మనసుపడే మౌనరోదన పార్ట్ సెవెన్. గౌరీ తన భర్త కర్మకాండలు అన్నీ సవ్యంగా నిర్వహించి పిల్లల కోసం తనను తాను ధైర్యం చెప్పుకొని నిలబడటానికి తన ప్రయత్నం తాను చేస్తుంది. ఒకరోజు రమణి, సంధ్య గౌరీ దగ్గరికి వచ్చి, సంధ్య గౌరీతో, అమ్మా నువ్విక్కడ ఉండి బాధపడుతూ ఉండటం కన్నా మాతో వచ్చేయ్. అంత పెద్ద బంగ్లాలో మీరు ఉండటానికి చోటు లేదా? మీరిక్కడ ఉంటే మాకక్కడ ఉండబుద్ధి కావట్లే. అత్తమ్మకు మీరు లేక సగం అయిపోతున్నారు. మీరు బాగా ఆలోచించి రండమ్మా అని సంధ్య గౌరిని బ్రతిమాలింది. గౌరీ దానికి నేనంటే పని చేస్తా, మీకు పిల్లలు భారంగా ఉంటారు, వద్దు అని చెప్పింది. రమణి, గౌరీ నన్ను ఈ వయసులో ఇంత ఇబ్బంది పెడతావా? నువ్వు లేకుండా నాకు ఒక్క రోజైనా గడుస్తుందా? నా కోసం రా గౌరీ. నీ పిల్లలు మాకు భారమా? శ్రావణి ఎలాగూ హాస్టల్లోనే చదువుతుంది. బాబును కూడా మంచి హాస్టల్లో వేసి చదివించు, లేదా నీ దగ్గర పెట్టుకుని చదివించుకో. కానీ నువ్వు మాత్రం బంగ్లాకి వచ్చేయాల్సిందే. రాలేదు అనుకో నా మీద ఒట్టే అనగానే గౌరీ, అమ్మా ఏంటమ్మా అంత మాట? నీ మాట ఎప్పుడు జవదాటలేదు. కానీ నేను నా పిల్లలు మీకు భారం కాకూడదని అంటే రమణి, లంకంత ఇంట్లో నువ్వు నీ పిల్లలు మాకు భారం అయిపోరు. నువ్వు పిల్లలను తీసుకొని బయలుదేరు. నా మాటకు విలువనిస్తే బయలుదేరు. ఆమెతో నాకేంటి అంటే నీ ఇష్టం గౌరీ అన్నది. గౌరికి తప్పక శ్రావణిని కిట్టుని తీసుకొని బంగ్లాకు బయలుదేరింది. గౌరీ పిల్లల్ని ఒక రెండు రోజులు ఉంచుకొని ఇద్దరిని హాస్టల్లో వేసింది. రమణి గారిని దగ్గరుండి చాలా జాగ్రత్తగా చూసుకుంటుంది. రమణి గారు ఒకరోజు, గౌరీ స్వామీజీ చెప్పినది ఏమైనా అర్థమైందా అని అడిగింది. గౌరీ, అమ్మా కొన్ని విషయాలు జరిగేవి చూడటం తప్ప మనమేమీ చెయ్యలేము. ఏదైనా మనము చేయగలిగినప్పుడు అప్పుడు ఆలోచించటమే కానీ స్వామీజీ చెప్పిన మెలికలు మనము తెలుసుకోలేము. అందుకే అంతా దైవానికి వదిలేసి మీరు మనసు స్థిమితం చేసుకోండమ్మా అన్నది. అలా ఇంకొన్ని రోజులు గడుస్తా శ్రావణి ఫస్ట్ ఇయర్ ఎగ్జామ్స్ రాసి బంగ్లాకు వచ్చింది. కిట్టుకి ఇంకొక పది రోజులు స్కూల్ ఉండటం వల్ల కిట్టు ఇంకా రాలేదు. శ్రావణి వచ్చిన మరుసటి రోజు చక్కగా తలస్నానం చేసి పసుపు ఎరుపు కలగలిపిన లంగా ఓని వేసుకొని గుడికి వెళ్ళింది. శ్రావణికి రాముడంటే ఇష్టం.
శ్రావణి రామాలయమునకు వెళ్ళి భక్తితో దేవుణ్ణి నమస్కరించి నేను బాగా చదువుకొని మంచి పొజిషన్లో ఉండాలని మొక్కుకొని ఇంటికి తిరిగి వస్తుంది. ఆడుతూ పాడుతూ లేడి పిల్లలాగా గెంతుతూ పదిహేడు ప్రాయం ఒంటి మీద ఉండగా నిండైన అందంతో అలా గేటు దగ్గర నుంచి ఇంట్లోకి కలహంసలా నడిచి వస్తున్న శ్రావణిని రెండవ అంతస్తు బాల్కనీ నుంచి సూర్య ఆటోమేటిక్గా చూస్తున్నాడు. దూరం నుంచి కావటం వల్ల సూర్య మనసులో, ఎవరు ఈ బాపు బొమ్మ, ఈ అమ్మాయి నడిచి వస్తుంటే మా ఇంటికే కల వస్తుందే, లేడి పిల్లలా గెంతుకుంటూ వస్తుంటే చూసే కనులకు మహానందమాయమాయనే. శ్రావణి కొంచెం దగ్గరికి వచ్చాక సూర్య ఆశ్చర్యపోయాడు. సూర్య ఎందుకు ఆశ్చర్యపోయాడు అంటే వాళ్ళ పెళ్లిలోనే చూశాడు. పాపం కొంచెం పాప కొంచెం పెరిగింది, అందం ఎక్కువైంది. దూర బంగినపల్లి మామిడి పండులాగా మిసా మిసా మెరుస్తూ ఉన్న పాపను చూస్తే సూర్య కళ్ళు జిగ్గేల్మన్నాయి. శ్రావణి పాప లోనికి వస్తూ రమణి గారి దగ్గరికి వెళ్ళి మేడం ప్రసాదం అని చేతిలో పెట్టింది. రమణి శ్రావణిని చూస్తూ ముద్దు చేసింది. ఇంతలో సంధ్య ఇంట్లో పూజ ముగించుకొని బయటికి వచ్చింది. సంధ్య అందరికీ హారతి ఇస్తూ శ్రావణిని చూసి ఎప్పుడొచ్చావురా అని అన్నది. శ్రావణి వెనక ముందు పక్క అటు ఇటు చూసి ఎవరిని అంటుంది అని, మేడం ఎవరిని అంటున్నారు మీరు అని అడిగింది. సంధ్య గౌరిని చూస్తూ నన్ను ఇలానే పిలవమన్నావా అమ్మా అని అడిగింది. దానికి గౌరీ, నేను ఇప్పటి వరకు దానికి ఏం చెప్పలేదు తల్లి, ఈ హాలిడేస్ ఇక్కడే ఉంటుంది కదా, అన్నీ నేర్చుకుంటుందిలే అమ్మా అన్నది. సంధ్య బుట్ట బొమ్మలా ఉన్న శ్రావణ్ణి చూస్తూ ముద్దు చేసి నుదుటి మీద ముద్దు పెట్టి, నన్ను మేడం అని పిలవకు, అక్క అని పిలువు, మీకంటే ముందు నేనే అమ్మకి అని గౌరీని పట్టుకొని చెప్పమ్మా శ్రావణికి అంది. శ్రావణికి ఏమీ అర్థం కాలేదు. కానీ మనసులో సంధ్య వాళ్ళమ్మని అమ్మ అంటే సంధ్య గొప్ప మనసును అర్థం చేసుకున్నది. మాలాంటి వాళ్ళను కూడా వరుసలు పెట్టి పిలుస్తారా అని అనుకుంది. సంధ్య గౌరి మెడ చుట్టూ చేతులు వేస్తూ నాకే ఫస్ట్ అమ్మ, మీకు కాదు అని అల్లరి చేస్తుంది. శ్రావణికి అబ్బురంగా అనిపించి చూస్తుంది. శ్రావణి కూడా గౌరీ దగ్గరికి వచ్చి సైడ్ హగ్ ఇచ్చింది. గౌరీ ఇద్దరి తలలో చేతులు పెట్టి దగ్గరికి తీసుకుని ముద్దు పెట్టింది. శ్రావణి సంధ్య ఒకరి ముఖాలు ఒకరు చూసుకుని మురిసిపోయారు. ఇప్పుడు చెప్పు మేడం అంటావా అని అన్నది సంధ్య. శ్రావణి అనను అన్నట్టు తల ఊపింది. మరి ఏమంటావు అన్నది సంధ్య.
శ్రావణి అక్క అంటాను అంటూ ఉండగా సూర్య పైనుంచి దిగి వస్తున్నాడు. రమణిగారు అందరూ రండి టిఫిన్ చేద్దురు కానీ అన్నది. గౌరీ అందరినీ కూర్చోబెట్టి వడ్డిస్తుంది. శ్రావణి పక్కకు నిల్చుంది. సంధ్య శ్రావణి నువ్వు కూడా కూర్చో అన్నది. శ్రావణి వెంటనే గౌరీ ముఖం చూసింది. గౌరీకి ఏం చెప్పాలో అర్థం కాలేదు. రమణిగారు చిన్నపిల్లలదేముంది కూర్చోనివ్వు అని శ్రావణిని కూర్చో అన్నది. శ్రావణి వాళ్ళమ్మ ముఖం కేసి చూస్తుంది. గౌరీ ఇంకా చెప్పించుకుంటే బాగుండదు అని కూర్చోమని సైగ చేసింది. సూర్యకి ఎదురుగా కూర్చుంది. సూర్య టిఫిన్ చేస్తూ తలపైకి ఎత్తకుండా శ్రావణి లంగా లోపల కాలు పెట్టి మెల్లిగా కాలుతో కాలును రాస్తున్నాడు. శ్రావణి ఒళ్ళు జల్లున అన్నది. శ్రావణి మనసులో దొంగ చచ్చినోడికి ఆడవాళ్ళను చూస్తే చాలు సొంగ కార్చుకుంటాడు, కాళ్ళని ఇరగ్గొట్టేస్తే బాగుంటుంది అని వెనక్కి వెనక్కి జరుపుకుంటుంది. ఇంతమంది ఏమీ అనలేదు. ఎవరూ చూడకుండా సూర్యని అంతమంది ముందు ఏమీ అనలేదు. ఎవరూ చూడకుండా సూర్యని గుడ్లురుమి చూస్తుంది. సూర్య అటు ఇటు చూస్తూ కన్నుకొట్టాడు. శ్రావణి అద్దిరిపోయింది. శ్రావణి మనసులో ఓరి ఎదవా, పక్కన పిల్లాన్ని పెట్టుకొని వేరే వాళ్ళను సైటు కొట్టమేంద్ర దరిద్రుడా, మీ అమ్మ నిన్ను టైం కాని టైంలో కన్నదట్టుందిరా, అన్ని ఎదవ బుద్ధులు తప్ప ఒక్కటన్నా మంచి బుద్ధి లేదు. సంధ్యక్క మార్చలేదు దరిద్రుణ్ణి, గాలికి వదిలేసినట్టు ఉంది. నేనైతేనా బ్లేడ్ పెట్టి కోసి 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 కారం పెట్టేదాన్ని. సంధ్య అక్కకైనా ట్రైనింగ్ ఇస్తాను, వీడి సంగతి చెప్పాల అని కసిగా అనుకుంటూ అలా అలా అల్పాహారం ముగించుకొని మూర్తిగారు వ్యాపారం చూసుకోవటానికి బయటికి వెళ్ళారు. శ్రావణి సూర్య గాలి తిరుగుళ్ళు తిరగటానికి వెళ్ళిపోయాడు. సంధ్య ఇంట్లో ఉండే వ్యాపారం పనులు కొన్ని చేసుకుంటుంది. శ్రావణి అల్లరితో కలుపుగోలుతనంతో అందరి తలలో నాలుకలా అయినది. శ్రావణి లేచిందంటే పడుకునేదాకా గల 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 ఇల్లంతా కలా కల అంటుంది రమణిగారు. గౌరీ తిట్లు, సంధ్య గారాలు శ్రావణికి మరింత అల్లరిని ఎక్కువైంది. ఎంత గడుసు పిల్లగా తయారైందంటే ఎవరికైనా మాట చెప్పేలా.
సంధ్య శ్రావణి ఒక తల్లి కడుపున పుట్టిన అక్కా చెల్లెళ్ళ కంటే కూడా బాగా దగ్గరయ్యారు. శ్రావణికి కూడా అక్కడందరూ బాగా నచ్చారు. కానీ సూర్యని చూస్తుంటే అట్ల కాడ కాల్చి వాతలు పెట్టాలనిపిస్తుంది శ్రావణికి. కిట్టుకు కూడా సెలవులు ఇవ్వటం వల్ల కిట్టు కూడా వచ్చేశాడు. శ్రావణి అల్లరి మరింత ఎక్కువైపోయింది. గౌరి తిట్ల పురాణం కూడా ఎక్కువైనది. శ్రావణి కిట్టుని సంధ్య ఒక్క మాట కూడా అననివ్వటం లేదు. అమ్మ, పిల్లలు అల్లరి చేయకపోతే అత్తయ్య మామయ్య గారు అల్లరి చేస్తారా అని అల్లరిగా వాళ్ళ అత్తమామల్ని కూడా ఆట పట్టించేది. వీళ్ళ ముగ్గురి అల్లరి చూస్తూ రమణి మూర్తుల గారికి కూడా ఆనందపడిపోయారు. ఆనందంతో ఆరోగ్యం వారికి దక్కింది. ఒకరోజు అందరూ గార్డెన్లో కూర్చుని కబుర్లు చెప్పుకుంటున్నారు. అప్పుడు సూర్య వచ్చాడు. సంధ్య వాళ్ళ దగ్గర నుంచి లేచి సూర్య వెనకాల వెళ్ళింది. శ్రావణి కిట్టు ఆడుకుంటున్నారు. సూర్య గదిలోకి వెళ్ళి కాఫీ తీసుకురా అని చెప్పాడు. సంధ్య మనసులో, ఈ టైంలో కాఫీ తాగుతారా, మందు తాగి వస్తారు కదా, ఈరోజు కాఫీ అడుగుతున్నాడు ఏంటి, మందు తాగలేదా ఏమో, నాకెందుకు కాఫీ తెమ్మన్నారు కదా అని పైనుంచి వంట మనిషికి కేకేసి చెప్పింది. వంట మనిషి స్ట్రాంగ్ కాఫీ పెట్టి శ్రావణిని పిలిచింది. శ్రావణి ఆల్ రౌండర్ కదా, పనులలో చిన్నపిల్ల అని అందరూ పనులు చెప్పేస్తారు. వంట మనిషి కాఫీ కప్పు శ్రావణి చేతిలో పెట్టి మీ అక్కకి ఇవ్వు అని అన్నది. శ్రావణి వెంటనే, అక్క ఈ టైంలో కాఫీ తాగదు కదా అది అంటుంటే, అది మీ అక్కకు కాదు సూర్య సార్కు అనుకుంటా అన్నది. కాఫీ పట్టుకొని చెంగు చెంగున చకచక మెట్లు ఎక్కి డోర్ ఓపెన్ చేసి ఉన్నందున లోపలికి వెళ్ళింది. అప్పుడే సూర్య వాష్రూమ్ నుంచి టవలు కట్టుకొని బయటికి వచ్చాడు. పాపం లో పాప లోపలికి ఎంట్రీ కావటం, బాబుని అలా చూడటం, శ్రావణి గుండె దడా దడా కొట్టుకోవటం వెంట వెంటనే జరిగిపోతున్నాయి. శ్రావణి చిన్న గొంతుతో వణుకుతున్న చేతులతో అక్క కాఫీ అని సాగదీసింది. సంధ్య త్ర సంధ్య శ్రావణిని చూసి ఏమైందిరా అలా వణుకుతున్నావు అని అడిగింది. సూర్య, మీ చెల్లి నన్ను చూసి భయపడిందిలే అనుకుంటా అంటూ ముందుకు వస్తున్నాడు. సంధ్య సూర్యని చూసి చిన్నపిల్ల ముందు ఏంటండి అని బట్టలు తీయటానికి వెళ్ళింది. సూర్య శ్రావణిని చూస్తూ కళ్ళెగరేశాడు, కన్ను కొట్టాడు. శ్రావణికి భయం పోయి బీపీ పెరిగింది.
పళ్ళు పటపటా కొరుకుతూ ఏదో అనబోయి అంతలో సంధ్య గుర్తొచ్చి సూర్యని చీదరించుకున్నట్టు ముఖం పెట్టి కాఫీ కప్పు టేబుల్ మీద పెట్టి వెనుతిరగబోయింది. సూర్య సంధ్యతోటి, మీ చెల్లికి చూడు ఎంత పొగరో చూసావా, కాఫీ చేతికి ఇవ్వకుండా అక్కడ పెట్టి వెళుతుంది అన్నాడు. సంధ్య శ్రావణి ముఖం చూసింది. ఉక్రోషంతో శ్రావణి, సూర్య సార్ మీరేమీ బండలెత్తుకొని బరువులు మోయట్లే, కాఫీ కప్పు చేత్తో తీసుకుని తాగలేరా, పని పాట లేకుండా తిరుగుతున్నారుగా అని గయ్యిన అన్నది. సంధ్య, తప్పు శ్రావణి, అలా అనకూడదు అని అన్నది. శ్రావణి సంధ్యతో, అక్క నేను తప్పేమీ మాట్లాడలేదు, ఎంత సంపాదన ఉన్నా ఎప్పుడు ఆనందించటమే కాదు బాధ్యతలు కూడా స్వీకరించాలి. నువ్వు కాబట్టి సూర్య సార్ని ఇష్టానికి వదిలేశావు, అదే నేనైతేనా తోలు వలిచేసేదాన్ని. కొంచెం మీ ఆయన్ని దారిలో పెట్టుకో అక్క, నువ్వు మరీ ఇంత అమాయకంగా ఉండమాకు అని హెచ్చరించింది. సూర్యకి బీపీ సర్రన పెరిగింది. ఏ పిల్ల, నీకు ఒళ్ళు బాగా బలిసింది, నోటికి ఎంత వస్తే అంత అంటున్నావు అని గయ్యన అన్నాడు. శ్రావణి, నా ఒళ్ళు బాగానే ఉంది, నేను బాగానే ఉన్నా, ముందు నువ్వు ఎలా ఉన్నావో చూసుకో. రేపు నీకు పుట్టబోయే పిల్లలకి మీ నాన్న ఆస్తి ఇస్తావేమో కానీ అయినా నీ నీకంటూ నువ్వు ఖర్చు పెట్టుకునే డబ్బు కూడా మీ నాన్నది, అది గుర్తు వస్తుందా నీకు ఎప్పుడైనా? కనీసం నీ భార్య కష్టపడుతుంది, సహాయంగా ఉందాము, నాన్నగారికి ఆరోగ్యం బాలేదు అన్న ఆలోచన ఏ రోజైనా చేశావా? ఎప్పుడు తాగటం తిరగటం అమ్మాయిలు. మా సంధ్య అక్క కాబట్టి భరిస్తుంది, నేనైతేనా అన్నంలో విషం పెట్టి చంపేసేదాన్ని. సార్ నేను అన్నానని కాదు, మీరే ఆలోచించండి, రేపు మీ పిల్లలకు మీరంటూ వాళ్ళకి ఇచ్చేది ఏంటి అనేది. సారీ సార్, పెద్దవాళ్ళని ఏమీ అనకూడదు, కానీ నేను వచ్చిన రోజు నుంచి సంధ్య అక్క వ్యాపారాల గురించి బాధపడుతుంది. అక్క బాధను చూసి మీకు ఎలాగూ చెప్పదు, అందుకే అక్క తరపున నేనే చెప్పేశా. ఇందులో సంధ్యక్క తప్పు ఏమీ లేదు, నన్ను అడగమని కూడా చెప్పింది లేదు అని అక్కడి నుంచి వెళ్ళిపోయింది. సంధ్య కప్పు తీసుకుని సూర్య చేతికిస్తూ, చిన్నపిల్ల ఏదో తెలియక మాట్లాడింది, ఏమీ అనుకోమాకండి అని సర్ది చెప్పింది. హాయ్ బంగారాలు, నెక్స్ట్ ఎపిసోడ్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. నా మంచి బంగారాలు కాదు, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అన్ని ఎపిసోడ్ల కోసం బెల్ ఐకాన్ టచ్ చేయండి.